Hi friends, Pakistan నుంచి మైక్రోసాఫ్ట్ ఎందుకు వెళ్ళిపోయింది? ఆసక్తికరమైన అంశాలు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రెగ్యులర్గా రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక పాకిస్తాన్ నుంచి మైక్రోసాఫ్ట్ ఎందుకు వెళ్ళిపోయింది? ఫస్ట్ ఒక వాక్యంలో చెప్పాలంటే, అడుక్కు తినేవాడి కాలనీకి వెళ్ళి ఎవరైనా సరే ఏదైనా సరే అమ్మాలి అని చెప్పి అనుకుంటారా? కూరగాయలు అమ్మాలనుకోండి, లేదు ఉల్లిపాయలు బండి మీద వేసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు, చూడొచ్చు మనం. మామిడి పళ్ళు ఏదైనా కానీ కాస్త కొనగలిగే వాళ్ళున్న కాలనీకో ఎక్కడికో వెళ్ళి అమ్మే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా అందరు అడుక్కు తినే వాళ్ళే అక్కడ కూర్చొని ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంత అరిచినా ఏం లాభం? ఆ అడుక్కు తినేవాడు కొనడు సరికదా, ఓ రెండు కూరగాయలు ఫ్రీగా ఇచ్చెళ్ళు, ఓ కిలో మామిడి పళ్ళు ఫ్రీగా ఇచ్చెళ్ళు అని చెప్పి అంటాడు వాడు. ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ పాకిస్తాన్ది కూడా. దాదాపు అడుక్కు తినే పరిస్థితికి వచ్చేసింది పాకిస్తాన్. మరి అలాంటి దేశంతో వ్యాపారం చెయ్యాలి అని ఎవరైనా సరే తెలివైన వాళ్ళు ఎందుకు అనుకుంటారు? అందుకని మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోయింది. ఒక్క గన్ షాట్ ఆన్సర్ చెప్పాలి అంటే, కానీ ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. మామూలుగా అండి, మైక్రోసాఫ్ట్ 25 సంవత్సరాల క్రితం పాకిస్తాన్కు వెళ్ళింది. అంటే 2000లో పాకిస్తాన్లో తన కార్యకలాపాలను ప్రారంభించింది మైక్రోసాఫ్ట్. జూలై 3, 2025 నాటికి, అంటే నిన్నటికి, తన కార్యాలయాలను మొత్తం పాకిస్తాన్లో మూసేసింది. ఆ నిర్ణయానికి ఏం కారణాలున్నాయి అనేవి అంతర్జాతీయంగా మనం గమనిస్తే, ఫస్ట్ ఆర్థిక అస్థిరత ఉంది పాకిస్తాన్లో. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది పాకిస్తాన్. 2024 ఆర్థిక సంవత్సరంలో ఆ దేశంలో 38.9 బిలియన్ డాలర్ల ఎగుమతులతో పోల్చితే 63.3 బిలియన్ డాలర్లు దిగుమతులు చేసుకుంది. అంటే దాదాపు వాళ్ళు ఎగుమతి చేస్తున్న దానికంటే డబుల్ వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకునే పరిస్థితి ఉంది పాకిస్తాన్కు. ఇది 24.4 బిలియన్ డాలర్ల వాణిజ్య లోటును సృష్టించింది ఎకనామిక్స్లో చెప్పాలంటే. అంతేకాకుండా జూన్ 2025 నాటికి పాకిస్తాన్ దగ్గరున్న ఫారెక్స్ అంటే విదేశీ మారక నిల్వలు చాలా దారుణంగా పడిపోయాయి. 11.5 బిలియన్ డాలర్లకు పడిపోయాయి. చాలా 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 దారుణం అన్నమాట ఇది. టెక్ రంగాలు, హార్డ్వేర్ రంగాలకు సంబంధించిన దిగుమతులను కష్టతరం చేస్తోంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫారెక్స్ నిల్వలు డాలర్లే తక్కువగా ఉన్నాయి. 11.5 బిలియన్ డాలర్స్ అంటే అందులో మళ్ళీ వాళ్ళు ఇంధనం దిగుమతి చేసుకోవాలి, ఇంకా అవసరమైనటువంటి కొన్ని పదార్థాలు దిగుమతి చేసుకోవాలి. ఇంక ఇవన్నీ కాకుండా టెక్నాలజీ దిగుమతి చేసుకోవాలన్నా, హార్డ్వేర్ దిగుమతి చేసుకోవాలన్నా డబ్బులు ఎక్కడ సరిపోతాయి? ఇది పాకిస్తాన్ పరిస్థితి. సో ఎవరైనా సరే వచ్చి మాకు ఫ్రీగా ఏమన్నా ఇస్తారా అని నోరెళ్ళ పెట్టుకొని చూస్తున్నటువంటి పరిస్థితి. రెండోది, రాజకీయ అస్థిరత చాలా ఉందండి పాకిస్తాన్లో. ఆ ఇంపాక్ట్ కూడా చాలా ఉంటుంది. మన భారతదేశంలో వరుసగా గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే పెట్టుబడులు అవన్నీ పెరుగుతూ వస్తున్నాయి. అంతర్జాతీయంగా కూడా మన భారతదేశం ఆర్థికంగా 4వ స్థానానికి వెళ్ళింది, మీలో చాలామందికి తెలుసు. 3వ స్థానంలో ఉన్న జర్మనీ కిందికొచ్చి ఇంకా భారతదేశం 3వ స్థానానికి వెళ్ళాలి అన్న రేంజ్లో భారత్ పనిచేస్తోంది. చూస్తున్నాగా నరేంద్ర మోదీ గారు ఏ ఏ దేశాలకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు. ఎందుకు ప్రపంచంలో ఉండే వేరే వేరే దేశాలలో ఉండే ఇన్వెస్టర్స్ భారతదేశంలో ధైర్యంగా పెట్టుబడులు పెడుతున్నారు అంటే సుస్థిరమైన ప్రభుత్వం భారతదేశంలో ఉంది. అది చాలా కీలకం. ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాలలో అయితే ఇంకా కీలకం. ఈవెన్ వేరే దేశాలలో కూడా ప్రజాస్వామ్యము మన స్థాయిలో లేనటువంటి దేశాలు కూడా ఉన్నాయి కదా, అక్కడ ప్రభుత్వాలు స్థిరంగా ఉన్నాయా లేదా, రాజకీయ అస్థిరత ఏమన్నా ఉందా అని చెప్పి ఇన్వెస్టర్స్ గమనిస్తారు. పాకిస్తాన్లో తరచూ ప్రభుత్వాలు మారడం, శాంతి భద్రతల సమస్యలు, అస్థిరమైన రాజకీయ వాతావరణం, ఇవన్నీ గమనించడంతో మొత్తం అంటే మైక్రోసాఫ్ట్ లాంటి విదేశీ సంస్థలకు ఒక ఛాలెంజెస్ అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయి అక్కడ ఏది హ్యాండిల్ చేయాలన్నా. ఎందుకంటే గద్దె మీద ఒక పార్టీ ఒక వ్యక్తి కూర్చుంటాడు, అతనితో కొన్ని విషయాలు మాట్లాడతారు. అయ్యా మాకు ఇవి కావాలి, ఇవి కావాలి, ఇలా చేయాలనుకుంటున్నాం, ఇది మా ప్లాను, ఇది మా విజన్ అని చెప్పి. అతను ఓకే అంటాడు, కొన్నింటికి నో అంటాడు. ఆ నెగోషియేషన్స్ ఏమైనా నడుస్తుంటాయి. ఈ టైంలో టక్కున అతను దిగిపోతాడు, ఇంకొకడు వస్తాడు, అతను దిగిపోతాడు, ఇంకొకడు వస్తాడు. సో ఇది చాలా చాలా టఫ్ సిచ్యువేషన్ విదేశీ సంస్థలకు. 75 ఏళ్ల పాకిస్తాన్ చరిత్రలో ఒక్క ప్రధానమంత్రి కూడా పూర్తి కాలం పదవిలో ఉండలేదు. ఇది నిజం. కావాలంటే మీరు వెళ్ళి డేటా మొత్తం చెక్ చేసుకోండి. పూర్తి పదవీ కాలం ఏ ఒక్క ప్రధానమంత్రి అయినా పాకిస్తాన్లో పదవిలో ఉన్నాడేమో ఒక్కసారి వెళ్ళి వెతకండి. సో ఇది ఏం చూపిస్తుందండి, అక్కడ మొరాలిటీ అనేది బాగా దెబ్బతిని ఉంది, మారల్స్ సరిగ్గా లేవు గవర్నెన్స్ మెకానిజం లోపల అనేది ఇన్వెస్టర్స్ అందరికీ అర్థమైపోతుంది. ఇక మరొకటి, వ్యాపార పరంగా అడ్డంకులు సృష్టించడం అనేది పాకిస్తాన్లో గత కొంతకాలంగా బాగా పెరిగింది. అస్థిరమైనటువంటి కరెన్సీ పాకిస్తాన్ చాలా దారుణంగా కరెన్సీ రేట్ పడిపోవడము, ప్లస్ రేట్ పడిపోయినా కనీసం దానికి ఒక వాల్యూ అనేది ఉండాలి. అంతర్జాతీయంగా ఎక్కడన్నా పాకిస్తాను నోట్లు తీసుకెళ్ళినా దానికి కాస్త వాల్యూ ఉండాలి. ఆహా, కరెన్సీ చాలా అస్థిరంగా ఉంది. మరోపక్క పాకిస్తాన్లో అధిక పన్నులు వేసి బాదుతూ ఉన్నారు. ఇప్పుడు పేదరికం విపరీతంగా పెరుగుతోంది అనుకోండి, అడుక్కుతినే పరిస్థితుల్లో దేశం వెళితే ట్యాక్సులన్నీ ఎవరి మీద వేస్తారు? నార్మల్ జనాల మీద ఎక్కువ ట్యాక్సులు వేస్తే అది విప్లవానికి దారితీస్తుంది, పైగా కట్టలేరు. సో ట్యాక్సులన్నీ ఎవరి నెత్తి మీద వేసి బాదుతారు? అడుక్కుతినే పరిస్థితికి వెళ్ళిన దేశము కార్పొరేట్ల మీద వేస్తారు, ఫారిన్ ఇన్వెస్టర్స్ మీద వేస్తారు. సో ఆ దెబ్బతో ఇప్పుడు ఏమైపోయింది, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలకు ట్యాక్సులు విపరీతంగా పెరిగిపోయాయి పాకిస్తాన్లో. సంక్లిష్టమైన వాణిజ్య విధానాలు పాకిస్తాన్లో తీసుకొచ్చారు. అంటే స్ట్రైట్గా లేదు, సింగిల్ విండో సిస్టమ్ కానీ భారతదేశంలాగా అలా లేదు హ్యాండిల్ చేయడం. సో మైక్రోసాఫ్ట్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలకు పాకిస్తాన్లో వ్యాపారం చేయడం చాలా చాలా కష్టమైపోయింది. నిజానికి అంటే ఒకప్పుడు మన భారతదేశంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళున్న టైంలో ఇలా ఉండేది. ప్రస్తుతం పాకిస్తాన్లో ఎంత కాంప్లెక్స్గా ఉందో వాణిజ్య విధానము, అంత సంక్లిష్టంగా అంత కాంప్లెక్స్గా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఉన్న టైంలో ఉండేది. ఇందిరాగాంధీ ఉన్న టైంలో అయితే ఐబీఎం వెళ్ళిపోయింది భారతదేశం నుంచి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. బాబోయ్ ఇక్కడ నేను అసలు చేయనే చేయలేను, వ్యాపారము విస్తరించలేను, నీకో దండం, మీ పాలసీలకు దండం అని చెప్పి వెళ్ళిపోయారు ఐబీఎం వాళ్ళు. సో పాకిస్తాన్లో నిధులు కానీ అలాగే సాంకేతిక సాధనాలను కానీ స్వేచ్ఛగా పాకిస్తాన్ దేశం లోపలికి లేదా పాకిస్తాన్ నుంచి బయటికి తరలించడంలో చాలా చాలా ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి ఫారిన్ ఇన్వెస్టర్స్కి. మనీ మూమెంట్ అనేది ఎప్పుడైనా అండి ఈజీగా ఉండాలి. ఆ దేశం లోపలికి డబ్బు తీసుకురావడం, దేశం నుంచి డబ్బు తీసుకొని వెళ్ళడం, ముఖ్యంగా ఫారిన్ ఇన్వెస్టర్స్కి, మల్టీనేషనల్ కంపెనీలకి ఆ రెమిటెన్స్ విధానం కానీ, మామూలుగా స్విఫ్ట్ సిస్టమే వాడుతుంటారు అందరూ. ఆ స్విఫ్ట్ కోడ్ ఉంటుంది, దాంతోనే కదా ట్రాన్స్ఫర్స్ అవన్నీ చేసేవి. ఆర్టీజీఎస్ పేమెంట్స్ నడుస్తూ ఉంటాయి కొన్ని. సో ఆ మెకానిజం, బ్యాంకింగ్ మెకానిజం స్ట్రైట్ ఫార్వర్డ్గా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. అది ఏది కూడా సరిగ్గా లేదు పాకిస్తాన్లో. సో ఆటంకాలు ఎదురవుతున్నాయి, డబ్బులు ఇరుక్కుపోతున్నాయి మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో, లేదా ఏమైనా తీసుకురావాలన్నా కష్టం అవుతుంది. వరల్డ్ వైడ్ చూస్తే రీస్ట్రక్చరింగ్ అనేది మైక్రోసాఫ్ట్ చేస్తోందండి. 2 రోజుల క్రితమే మీరు బహుశా దినపత్రికలలో చూసి ఉండొచ్చు లేదా విని ఉండొచ్చు. మైక్రోసాఫ్ట్ మొత్తం వరల్డ్ వైడ్ 9,000 మంది ఉద్యోగులను తొలగించింది. క్లౌడ్ డిపెండెన్సీ అలాగే పార్ట్నర్షిప్తో నడిపే మోడల్కు మారుతోంది. పాకిస్తాన్లో నిజానికి మైక్రోసాఫ్ట్ ఉనికి ప్రస్తుతం తక్కువగానే ఉంది. అంటే మొత్తం ఓవరాల్గా 5,000 మంది ఉద్యోగులు ఉన్నారు. సో దానివల్ల పాకిస్తాన్ మార్కెట్ నుంచి బయటికి వెళ్ళిపోవడం అనేది ఒక స్ట్రాటజికల్ డిసిషన్ అని చెప్పి అంటున్నారు. సో 5,000 మంది ఉద్యోగాలు పోతాయి పాకిస్తాన్లో. టక్కున వీళ్ళు వెళ్ళిపోయినా కానీ వీళ్ళకి వచ్చే నష్టం అంటూ ఏం లేదు. ఎలాగో 9,000 మందిని ప్రపంచవ్యాప్తంగా తొలగించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. అలాగే మిస్డ్ ఆపర్చునిటీస్ అని చెప్పి ఇంకొకటి కూడా ఎక్కువ చర్చకు వస్తుంది. 2022లో అంటే 3 సంవత్సరాల క్రితం 2022 మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో ఎక్స్పాండ్ చేయాలి అని చెప్పి మంచి ప్రణాళికలు వేసుకుందండి. కానీ రాజకీయ అస్థిరత అనేది వచ్చేసింది. ఇమ్రాన్ ఖాన్తో అప్పట్లో వీళ్ళందరూ మాట్లాడడము, నెక్స్ట్ మైక్రోసాఫ్ట్ ఎట్లా ఎక్స్పాన్షన్ చేయాలి పాకిస్తాన్లో అనేది చర్చించడము అన్నీ కూడా జరిగాయి. కానీ ఆ తర్వాత ఇమ్రాన్ ఖాన్ జైలుకి వెళ్ళడము, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ రావడము, సో దాంతో వాళ్ళ ప్లాన్స్ మొత్తం మార్చుకొని పాకిస్తాన్కు ఇవ్వాల్సిన ప్రాజెక్ట్స్, పాకిస్తాన్లో పెట్టాల్సినటువంటి కంపెనీ, ఆ ప్రాజెక్ట్స్ ఎక్స్పాన్షన్ మొత్తం వియత్నాంకు తీసుకొని వెళ్ళింది మైక్రోసాఫ్ట్. మాజీ రాష్ట్రపతి ఆరిఫ్ అల్వీ పాకిస్తాన్లో, ఆయన ప్రకారం బిల్ గేట్స్ 2022లో పాకిస్తాన్ను విజిట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది అన్న విషయం మీద చర్చించారు. కానీ పొలిటికల్గా మార్పులు జరిగేసరికి ఆ ప్లాన్స్ అన్ని రద్దు చేసుకొని వియత్నాంకు ఆ ప్రాజెక్ట్స్ తీసుకొని వెళ్ళిపోయింది మైక్రోసాఫ్ట్. సో ఇట్లా అయితే ఓవరాల్గా అండి మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో చాలా చాలా లాభాలు చేకూర్చింది గత 25 సంవత్సరాల నుంచి చూస్తే. ముఖ్యంగా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, అందులో మైక్రోసాఫ్ట్ పాత్ర చాలా కీలకం పాకిస్తాన్లో. గ్రామీణ ప్రాంతాలలో కంప్యూటర్ ల్యాబులు ఏర్పాటు చేసింది, స్కూల్స్తో కాలేజెస్తో టైఅప్ పెట్టుకుంది, విద్యా సంస్థలతో భాగస్వామ్యం పెట్టుకుని ఆ డిజిటల్ సామర్థ్యాలను పెంచుకుంటూ వెళ్ళింది మైక్రోసాఫ్ట్. అంటే ఒక రకంగా సాయం చేసింది. బట్ ఎంత సాయం చేసినా ఏం చేసినా గత 2-3 సంవత్సరాలుగా పాకిస్తాన్లో ఉన్న పరిస్థితులు, అక్కడ ఉండే వ్యాపార అడ్డంకులు, రాజకీయ అస్థిరత, ఆర్థిక అస్థిరత, వరల్డ్ వైడ్ రీస్ట్రక్చరింగ్ చేస్తూ ఉండడం మైక్రోసాఫ్ట్, ఇవన్నీ అండి కలగలిపి పాకిస్తాన్ నుంచి మైక్రోసాఫ్ట్ బయటికి వెళ్ళిపోయింది. అయితే ఇప్పటికీ మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్స్ అలాగే సర్వీసెస్ పాకిస్తాన్లో రీజనల్ హబ్స్ అలాగే స్థానిక భాగస్వాముల ద్వారా అందుబాటులో అయితే ఉన్నాయి. బట్ పాకిస్తాన్ నుంచి మైక్రోసాఫ్ట్ వెళ్ళిపోవడం మాత్రం పాకిస్తాన్ టెక్ పరిశ్రమకు చాలా చాలా పెద్ద దెబ్బ. పాకిస్తాన్ దేశంలో స్థిరమైన ఆర్థిక రాజకీయ వాతావరణం అవసరం, లేకపోతే మరికొన్ని కంపెనీలు వెళ్ళిపోతాయి, లేదా మైక్రోసాఫ్టే వెళ్ళిపోయింది కాబట్టి ఇక వేరే కంపెనీలు ఏవి కూడా రావు పాకిస్తాన్ లోపలికి. అంటే ఎవరైనా ప్లాన్ చేస్తున్నా కానీ వాళ్ళు కూడా తమ ప్లాన్స్ పక్కన పెట్టేస్తారు, రారు అని అంతర్జాతీయంగా నిపుణులైతే సూచిస్తూ ఉన్నారు. ఇప్పుడు అర్థమైందండి, తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఏం బాపుకుంది పాకిస్తాన్? మా మతానికి ఒక దేశం కావాలి అని చెప్పి మతపరంగా దేశాన్ని, ఇంత అద్భుతంగా ఉండే అఖండమైన భారతదేశాన్ని చీల్చిపడేశారు. మతం మతం అని చెప్పి మత పిచ్చెక్కి కొట్టుకొని మతం పేరు మీద దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఏం చేశారు చెప్పండి? ఏమన్నా లాభపడ్డారా? స్వాతంత్రం వచ్చిన తర్వాత చూస్తే 75 సంవత్సరాలు అయింది పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చి. 75 ఏళ్ల తర్వాత పరిస్థితి ఇది. తీవ్రవాదాన్ని పెంచి పోషించారు. ఆ తీవ్రవాదం వాళ్ళనే కాటేయడం మొదలెట్టింది. సో దాంతో పాకిస్తాన్కి పరిశ్రమలు ఏవి రావడం లేదు. దాంతోపాటు మిస్మేనేజ్మెంట్, గవర్నెన్స్ సరిగ్గా లేకపోవడం, ఒక బలమైన ప్రధానమంత్రులు లేరు. మనకేమో భారతదేశానికేమో బలమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. నిజానికి కాంగ్రెస్ పరిపాలన తర్వాత చాలా సంవత్సరాల పాటు 1990 వచ్చేసరికి మన భారతదేశం పరిస్థితి కూడా చాలా దారుణంగా అడుగుతునే పరిస్థితికి వచ్చింది. ఫారెక్స్ నిల్వలు చాలా ఘోరంగా పడిపోతే, చాలాసార్లు చెప్పాను నేను మీకు, మన భారతదేశంలో ఉన్న బంగారాన్ని డైరెక్ట్ ఎయిర్ లిఫ్ట్ చేసి బ్యాంకులలో, ఇంపీరియల్ బ్యాంకులో లండన్లోను స్విట్జర్లాండ్లోనూ తాకట్టు పెట్టి డాలర్లు తెచ్చుకొని ఆ డాలర్లతో మనకు కావాల్సిన పెట్రోలు, డీజిలు, మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కున్నటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ నెహ్రూ, ఇందిరమ్మ, రాజీవయ్య ఇంతమంది పరిపాలించిన తర్వాత 1990కి వచ్చేసరికి భారతదేశం పరిస్థితి అది దాదాపు అడుక్కుతినే పరిస్థితి. అక్కడి నుంచి మళ్ళీ మనం బయటపడ్డాం. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ రావడము, పివి నరసింహారావు గారు, తర్వాత వాజ్పేయి గారు, ఇప్పుడు వాళ్ళిద్దరినీ మించి చాలా అగ్రెసివ్గా భారతదేశం యొక్క గ్రోత్ కోసం పనిచేస్తున్న ఐరన్ మ్యాన్ నరేంద్ర మోదీ గారు ఉండడం వల్ల భారతదేశం అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తోంది. పాకిస్తాన్ ఏమో అడుక్కుతినే పరిస్థితికి వెళ్ళింది. కాకపోతే వేరే వేరే దేశాలు వాళ్లకు జియో పొలిటికల్గా పాకిస్తాన్ ఉన్నటువంటి భూభాగం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఆ పాకిస్తాన్ వాడికి నాలుగు డబ్బులు విదిలిస్తూ, కుక్కకు బిస్కెట్లు వేసినట్టు కొన్ని ఆయుధాలు ఇస్తూ వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వలలో పూర్తిగా పడకుండా కూడా నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ ఎక్కడ చెక్ పెట్టాలో అక్కడ చెక్ పెట్టారు, ఎక్కడ కామా పెట్టారు అక్కడ కామా పెట్టారు, అష్టదిగ్బంధనం అయితే చేస్తున్నారు. సో ఇది భారత్ పాకిస్తాన్ పక్క పక్కనే ఉన్న మన రెండు దేశాలలో పరిస్థితి. అదే విషయం. ధన్యవాదాలు.